2015 అనుకుంటా మీరు ఒకసారి సమ్మె చేశాం. 2015లో మీరు ఒకసారి సమ్మె చేశాం. ఏమని చేసిండు? తెలంగాణ వచ్చింది, మన ముఖ్యమంత్రి కేసీఆర్ వచ్చిండు, మన కోసం ఏమైనా చేస్తా అని చెప్పిండు అని చెప్పి మీరు సమ్మె చేసిండు. సమ్మె చేస్తే మొట్టమొదటిసారిగా నా రాజ్యంలో సమ్మె చేయడానికి ఆస్కారం లేదు, నా రాజ్యంలో కార్మిక సంఘాలు ఉండద్దు, నా రాజ్యంలో ఇస్తే నేనే ఇస్తా, తీసుకునే వాళ్ళు పుచ్చుకునే వాళ్ళు మీరు అని చెప్పి 1700 మంది కార్మికులని ఒక కలం పడుతూ తీసేసింది. అప్పుడు అంతకుముందు చూడండి,
మీరు ఇక్కడ దగ్గర
1700 మంది కార్మికులు తీసేసినప్పుడు నేను మంత్రి, ఆర్థిక మంత్రి, నా ఇంటికి వచ్చి గోని ఎడతాను. ఏమైంది అంటే సమ్మె చేసినాం, ముఖ్యమంత్రి మమ్మల్ని తీసేసిండు, మేము మురికి పని చేసుకుంటున్నాం, మేము అడిగింది ఏమడిగినాం, తెలంగాణ వచ్చిన తర్వాత మా బతుకులో మారుతాయని చెప్పింది కదా మన ముఖ్యమంత్రి అని చెప్పి నన్ను మీరు సమ్మె చేస్తే మమ్మల్ని పని నుంచి తొలగిస్తారా అని చెప్పి అప్పుడు వచ్చి ఏడ్చింది. నేనన్నా, నేను మంత్రిని, ఇప్పుడు నేను మీతో రావద్దు సుమా, నేను ముఖ్యమంత్రి గారితో చెప్పి మీ సమస్య పరిష్కారం చేస్తా అని చెప్పి చెప్పిన. కానీ సమస్య పరిష్కారం కాలేదు. కాకపోతే 1700 మంది కార్మికులు లిబర్టీ దగ్గర, మీ ఆఫీస్ హెడ్ ఆఫీస్ ఉందా, హెడ్ ఆఫీస్ దగ్గర 1700 మంది కార్మికులు వేసుకుని కూర్చున్నారు. నేను వచ్చినప్పుడు ఆ 1700 మంది కార్మికులు నేను వచ్చి నేనున్నా అని చెప్పి భరోసా ఇచ్చి మళ్ళీ ఆ 1700 మంది కార్మికుల్ని పనులు తీసుకునేంత వరకు వదిలిపెట్టలే. అప్పుడు మంత్రిని నేను రావద్దు కానీ వచ్చిన. నువ్వు అప్పుడే కట్టి పెడుతున్నారు, వీడు మంత్రులు కూడా నా గిట్ల చేస్తాడు ఏంటంటే. నేను వాళ్ళు అంటున్నా, ఏ విశ్వనగరం, విశ్వనగరం అని దేనంటారు? హైదరాబాద్. ఏ విశ్వనగరం అని చెప్పి నువ్వు అంటున్నావో, ఏ విశ్వనగరంలో దేశవ్యాప్తంగా నంబర్ 1 నంబర్ 1 అని చెప్పుకుంటున్నావో, గా విశ్వనగరంలో మురికి పని చేసే సఫాయిలం మేము, మున్సిపల్ కార్మికులం మేము.
నువ్వు అంటున్నావు కదా ముఖ్యమంత్రి గారు, ఏమంటున్నారు మీరు? 3 లక్షల కోట్లకు పెరిగింది బడ్జెట్ అంటాడు. హైదరాబాద్ హైటెక్ సిటీకి పోతే అమెరికాలో ఉన్నవా హైదరాబాద్లో ఉన్నవా అని అనిపిస్తుందని అంటాడు, అంతేనా? మరి కంత పెద్ద బంగ్లాలు వచ్చిన కాడ ఒక్క ఎకరం అమ్మితే 100 కోట్ల రూపాయలు వస్తుందని చెప్తున్నావు కదా. మరి గానగరంలో పనిచేసే మాకు ఏమిస్తామని చెప్పినావు? డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పినావు. డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పినావు. గా విశ్వనగరంలో 100 కోట్లకు ఎకరం ఉన్న ఈ హైదరాబాద్లో ఒక జానుడు జాగ కొనుక్కునే స్తోమత ఉంటుందా మా మున్సిపల్ కార్మికులకి? ఏమన్నావు? అమ్ముకుంటున్నావు కానీ ఈ మా మున్సిపల్ కార్మికులకు ఒక 60 గజాలు 80 గజాలు జాగ ఇచ్చినవా? ఇవ్వలే. జాగ ఇవ్వలే, డబుల్ బెడ్రూమ్ రాలే. చివరికి ఏమంటే 20 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా పనిచేస్తున్నాం కదా, 20 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా పనిచేస్తాం మా కార్మికులను, మాకు మా కుటుంబాలను బంగాళాలో మా బతుకులేము, కొంత పర్మనెంట్ చేయమని చెప్పి అడుగుతున్నారు. పర్మనెంట్ తప్ప మీరే అంటారు. నేనండి కేసీఆర్ గారు ఏం చెప్పిండ్రు? కాంట్రాక్ట్ కార్మికులు ఏందా అన్నాడు, అవుట్ సోర్సింగ్ ఏందా అన్నాడు, ఇంత అధ్వానం ఉంటే రా అన్నాడు, శ్రమతోటి వచ్చిందని చెప్పిండు. ఇవాళ మా మున్సిపల్ కార్మికులు 20 ఏళ్ళుగా 25 ఏళ్ళుగా పనిచేసి పర్మనెంట్ కోసం కోరుతున్నప్పుడు తప్పని మీకు అనిపిస్తుందా కేసీఆర్? మంచి అనిపిస్తుంది. ఒకవేళ తప్పు కాకపోతే మా వాళ్ళ డిమాండ్ ఎందుకు నెరవేరుస్తలేము? రెండోది, పనికి తగ్గ వేతనం కూడా లేదు చక్కగా, పనికి తగ్గ వేతనం లేదు. ఇవాళ అంటున్నా గిన్ని అవార్డులకు కారణమైన, ఇంత సంపదకు కారణమైన ఈ విశ్వనగరాన్ని అద్దంలాగా తీర్చిదిద్దే మా మున్సిపల్ కార్మికుల పగబట్టకు కేసీఆర్, పగబట్టకు తెచ్చుకో. ఏముంటుంది? ఎట్లా భూములు అమ్ముతూనే ఉంటుంది, ఎట్లా అమ్ముతూనే ఉంటుంది. వేల వేల ఎకరాలు ఆనాడు పేదలు దున్నుకుంటున్న భూములు, అసహించబడే భూములు గుంజుకుంటారు, గుంజుకొని అమ్ముకుంటారు, అమ్ముకొని చేస్తారు. మరి మాకు ఇచ్చే నాకు తెలిసి పిల్లలు వేల వేల కోట్లు ఏం కాదు, వేల వేల కోట్లు ఏం కాదు, మాకిస్తే మా పిల్లలు మంచిగా చదివించుకుంటాం. మేము బాగుపడమంటే మేము ఇల్లు కట్టుకుంటాం, మేము బాగుపడమంటే మా కుటుంబాన్ని మంచిగా చేసుకుంటాం. ఇవాళ మేము ఈ 14,000కో 15,000కో 17,000కో పనిచేసి ఇవాళ కిరాయి ఇళ్ళల్లో కనుక ఉంటే ఆ కిరాయి 5,000 6,000 పోతుంది. ఆ 12,000 10,000 రూపాయల చాలీ చాలని జీతాలతో కనిపించిన అమ్మా నాన్నకు అన్నం పెట్టలేకపోతున్నాను, మా కన్న బిడ్డను కూడా మంచిగా చూసుకోలేకపోతున్నాను. మా కుటుంబాలు బాగుండాలని చెప్పి మేము కోరుకుంటాను, ఆ కోరికను నెరవేర్చమని చెప్పి ఇవాళ గత వారం రోజులుగా ఏ సమ్మె చేస్తుందో ఈ సమ్మెకు సంపూర్ణంగా మద్దతు ఇస్తుంది భారతీయ జనతా పార్టీ గుర్తుపెట్టుకుంది.
రెండోది, ఇక్కడ మీకు నర్సింహరెడ్డి గారు వచ్చింది, జీవన్ గారు వచ్చింది, పవన్ గారు వచ్చింది. ఇవాళ వాళ్ళందరూ మద్దతు ఉన్నారు. ఒకటి, ముఖ్యమంత్రి గారు మీ పదవి చాలా పెద్దది కావచ్చు, మా వాళ్ళు చిన్న వాళ్ళే కావచ్చు కాక, కానీ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేయకు, వేయకు, భయపెట్టించే పని చేయకు, నౌకలు పీకేస్తామనే మాట చెప్పకు. మా నౌకలు పీకేసేవాడు కాదు, నీ నౌకలు పీకేసేవాడు గుర్తుపెట్టుకో. మేము 20 ఏళ్ళుగా చేస్తున్నాం. నీకు అధికారం ఇచ్చింది 5 ఏళ్ళకే, నీకు అధికారం ఇచ్చింది 20 ఏళ్ళకి.